Washing Powder Nirma ఈ పాట తెలియని తెలుగు వాళ్ళు ఉండరేమో. అసలు ఈ డిటర్జెంట్ పౌడర్ ఎందుకంత ఫేమస్, దీనికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? గుజరాత్ కు చెందిన కర్సాన్ భాయ్ పటేల్ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక చిన్న స్థాయి నుంచి ఫ్యామిలీ సపోర్ట్ తో ఈ డిటర్జెంట్ పౌడర్ తయారీని మొదలు పెట్టారు. మొదట్లో సైకిల్ పైన తిరుగుతూ డిటర్జెంట్ పౌడర్ అమ్మిన పటేల్ గారు ఆ తర్వాత ఎన్నో ఫేమస్ బ్రాండ్స్ కంటే కూడా నిర్మా చాలా తక్కువ ప్రైస్ అండ్ క్వాలిటీ డిటర్జెంట్ గా మార్కెట్ లో మంచి పేరును తెచ్చుకుంది. Washing Powder Nirma అనే పాటతో వచ్చే టీవీ యాడ్ నిర్మాని యావత్ భారతదేశంలో మోస్ట్ ఫేమస్ డిటర్జెంట్ బ్రాండ్స్ లో ఒకటిగా నిలిపింది. అయితే Nirma డిటర్జెంట్ పౌడర్ పేరు వెనుక కూడా ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. కర్సాన్ భాయ్ పటేల్ గారి చిన్న కూతురు నిరుపమ ఒక కార్ యాక్సిడెంట్ లో మరణించింది. ఈ ట్రాజిక్ ఇన్సిడెంట్ తర్వాత పటేల్ గారు తన కూతురు జ్ఞాపకార్థం ఆ డిటర్జెంట్ పౌడర్ కు Nirma అని పేరు పెట్టారు. ఈ Nirma బ్రాండ్ కింద డిటర్జెంట్ పౌడర్ మాత్రమే కాకుండా soaps, cement, cosmetics, salt, soda ash వంటి మరికొన్ని ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. అప్పట్లో ఎంతో ఫేమస్ అయిన Washing Powder Nirma సాంగ్ ఎంతమందికి గుర్తుందో కామెంట్ చేసి చెప్పండి.